అవ్వా నేను పదం పాడతా కానీ నీ బాంచను వాడు కూర్చో, నేను పదం పాడతా కానీ నీ కొడుకు ఇల్లే పట్టుకొని ఉండడు. కాలేజ్ చేస్తాడు, పై చదువులో కనుమకుండా హైదరాబాద్ రాకపోయి వస్తాడు. పాడవనంటావా బాబా? మీరు పదం మర్చిపోకుంటే నేను వాడిన బాపది. ఎందుకంటే నాట్ల దినం ఇప్పుడు ఈ పదం గుర్తుంచుకొని రేపు పొద్దుగాల పోయి మీరు నాటు మునుం పట్టిననుకో ఒక్క మనిషి రెండు గోకలు దంచుకురావాలి ఈ పదం ముందటేసి మునిమే పడి.
ఏ నాటే మర్చిపోతారు వాళ్ళు.
ఇక పగటి పోదినారు, మంచిలు తాగరు.
వాళ్ళ వాళ్ళు ఉన్న నాటే మర్చిపోతారు.
ఉన్న నాటు మర్చిపోతే పూజ లంజ కొడుక. వారు తాళమయ్యా జర మంచి కొట్టు.
ఓ ఓ ఓకే
వా డోల్ తమ్మి జర మంచి కొట్టురా బామ్మది. రామ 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 వియ్యాలో, రామ రామ వియ్యాలో, రామ రామ వియ్యాలో, అయోధ్య రామ వియ్యాలో. ఒక్కేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ. స్నానాలు మారింది. రెండేసి మూడేసి సందమామ, ఐదు జాములాయ సందమామ. ఈ పదం పాడుతున్న డీజే పెట్టబడితే ఎగురబడితే నేను వచ్చిన వియ్యాలో, నవర్రబ్బ వియ్యాలో, వాడు అల్లి విల్లిగాడు వియ్యాలో, దొంగ ఎల్లుగాడు వియ్యాలో, ఆ దొంగ ఎల్లుగాడు వియ్యాలో, జీలకర్ర బొచ్చోడు వియ్యాలో, ఇంకా జీలకర్ర బొచ్చోడు వియ్యాలో, వినవ్వ బిడ్డడే వియ్యాలో. బాబా నా పాలచేతులు పాలైపోయారు బాబని అవన్నీ వచ్చిన సార్ లంచ కొరక నేనే భార్య నా కొట్టుండ్రా లంచ కొరక గీవిడ సర్వపడుతుంది.
ఫోన్ చక్కగా ఫోన్ ఫోన్. కాదవా, బర్రెలింటి పోతే పది రూపాయలు గిన్నె పోతాను. నీ పాయింట్లో వచ్చావనుకో, నేను తోలోడు ఇక్కడ కూర్చున్న అందరం చాయ్ చేసుకుని తాగుతాం.
బిడ్డ ఒక్క పూట ఛాయ తాగుతానన్నారు, ఓ ఎకరం భూమి కొంటారా, ఓ ఇల్లు కడతారా? కానీ బిడ్డ మొన్న పానం.